మా నిరుద్యోగుల గొంతుక అయినటువంటి అశోక్ సార్ను మరి ఈ రకంగా కూడా నిర్బంధించడం మాకు చాలా బాధను కలిగిస్తుంది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే నిరుద్యోగుల మూలాన్ని ఈ ప్రభుత్వం ఏర్పడిందని బయట చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం నిరుద్యోగులను పూర్తి స్థాయిలో విస్మరించింది. అసలు వాళ్ళ యొక్క సమస్యలను పట్టించుకోకుండా ఇవాళ మేము దీక్షలు, ధర్నాలు, ఆమరణ నిరాహార దీక్షలు చేస్తున్నా కానీ చీమ కుట్టినట్టు కూడా ఈ ప్రభుత్వానికి అయితలేదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మరి ఇంతమంది నిరాహార దీక్ష చేయాల్సినటువంటి అవసరం ఏమున్నది, ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సినటువంటి అవసరం ఏమున్నది, ధర్నాలు చేయాల్సినటువంటి అవసరం ఏమున్నది, మీరు ఒకసారి గమనించి మరి మా నిరుద్యోగులు ఏదైతే డిమాండ్లు ఉన్నాయో ఆ గ్రూప్ టూ పోస్టులు రెండు వేల పోస్టులు పెంచే దిశగా, గ్రూప్ త్రీ పోస్టులు మూడు వేలు పెంచే దిశగా, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు పెంచే దిశగా, పీఈటీ పోస్టులు పదహారు వందల డెబ్బై నాలుగు పెంచే దిశగా, ఫార్టీ సిక్స్ జీవో రద్దు చేసే దిశగా ఇవన్నీ ఒకసారి సమీక్ష జరుపుకొని ఒకసారి పూర్తి స్థాయిలో మాకు న్యాయం చేయాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మరి మీరు మాట్లాడాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉన్నది. మరి ఇట్లా మేము మా సారు అశోక్ సారు ప్రాణాలను పణంగా పెట్టి మరి ఇది రెండోసారి ఇట్లా ఆమరణ నిరాహార దీక్ష చేయడం, దయచేసి ప్రభుత్వం స్పందించి మరి నిరుద్యోగ సమస్యలను తొందరగా నెరవేర్చే బాధ్యత మీ మీద ఉన్నది కాబట్టి దయచేసి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇన్ని రోజులైనా ఇప్పుడు ఇది మూడో రోజు, మరి నిన్న మొన్న మోతీలాల్ గారు కూడా చేసారు తొమ్మిది రోజుల పాటు. మరి ఇప్పటి వరకు మరి మీ ప్రభుత్వానికి ఏమైంది, మరి ఏందని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాము. చాలా బాధ అనిపిస్తుంది. ఇటువంటి ప్రభుత్వాలు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. దయచేసి మీరు మా నిరుద్యోగ సమస్యలను తీర్చండి. మీరు ఇంకో పదేళ్ళ అధికారంలో ఉన్నా మాకు ఎటువంటి నిర అభ్యంతరం లేదు. దయచేసి ఆలోచించి మా అశోక్ సార్ యొక్క డిమాండ్లు ఆయన స్వలాభం కోసం చేసినటువంటి డిమాండ్లు కావు. ఇది నిరుద్యోగుల తరఫున, తెలంగాణ రాష్ట్రం మొత్తం నిరుద్యోగుల తరఫున చేసేటటువంటి డిమాండ్లు కాబట్టి దయచేసి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక నిర్ణయాన్ని తీసుకొని మరి నిరుద్యోగులకు న్యాయం చేసే దిశగా ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాము. సార్ యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా చాలా రోజు రోజు కొద్దిగా తగ్గుకుంటూ వస్తుంది. మరి ఇక్కడ మేము చేసేటటువంటి ఏంది, ఏం చేస్తున్నాం? మరి మీరు ఇంతగానం పోలీసులను నలభై యాభై మంది పోలీసులను చుట్టూ ప్రహారీ పెట్టి ఏందో మొత్తం బారికేడ్లు పెట్టి పెట్టాల్సినటువంటి అవసరం ఏమున్నది? పోలీసులకు కేవలం ఈ ఈ సమస్యల మీదనే ఉన్నాయా, ఇంకే సమస్యలు లేవా? దయచేసి మీరు ఒకసారి ఆలోచించాలి. గవర్నమెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరూ ఆలోచించాలి. మరి ఈ సమస్యలు ఏంటివి, వీటిని మరి ఏం చేయాలి, మరి ఇట్లా చేస్తే ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందా, లేకపోతే నిరుద్యోగులు ఏదైతే చేస్తున్నటువంటి పోరాటానికి వాళ్ళ యొక్క ఆలోచనలకు మనం దగ్గరగా వెళ్ళి వాళ్ళని అడిగి మరి వీటిని నెరవేరిస్తే ఇవన్నీ తగ్గుతాయా అని చెప్పేసి ఒకసారి ఆలోచించాలి. ఇంతమంది పోలీసు వాళ్ళను పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ ఏమైనా ఏమైనా అన్యాయం జరుగుతుందా, లేకపోతే సార్ ఏమైనా అన్యాయం చేస్తుందా, లేకపోతే ఏంది? ఎన్నో సమస్యలు ఉన్నాయండి.
ఎన్నో సమస్యల దగ్గర అక్కడ ఉండండి. మీ పోలీసు వాళ్ళు ఇక్కడ కాదు, నలభై యాభై మంది పోలీసు వాళ్ళు పెట్టాల్సిన అవసరం ఏముందండి? దయచేసి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి సార్ యొక్క పూర్తి స్థాయి ఆ యొక్క న్యాయమైనటువంటి వెయ్యి శాతం న్యాయమైనటువంటి డిమాండ్లను ఖచ్చితంగా నెరవేర్చాల్సిన బాధ్యత ఉన్నది. సార్ యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం.